ఈ సర్కార బంద్బుట్టు నా ఇండస్ట్రీ నిజానికి ఇవన్నీ వ్యవసాయ భూములు వీటిని బలవంతంగా తీసుకొని పారిశ్రామిక భూములుగా మార్చేశారుందే వ్యవసాయం ఈ ప్రాంతంలో వ్యవసాయం పూర్తిగా ఆగిపోవటానికి ఇంకెంతో కాలం పట్టదు రైతులందరి ఆందోళన ఇదే పక్కదారు ఆ ధూళి మా పొలాలపై పడుతోంది ఫలితంగా పంటలు పండటం లేదు అది కుంతకంట్రా ఫలానే కొడకల సార్ అది ఏం తాగుతాం ఇవి నీళ్ళ మూత్రంలో ఉన్నాయి

ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేస్తామని ప్రభుత్వం గొప్పగా చెప్తోంది కానీ అవన్నీ అబద్ధాలు అన్ని భ్రమలు అని తెలిసిన తర్వాత కూడా ఆనందపడండి అంటే ఎలా ఖనిజ వనరులున్న ప్రాంతాల నుంచి స్థానికులను తరిమేస్తున్నారు నిజానికి ఆ భూములన్నీ వాళ్ళవి కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించి ఉపాధి చూపించిన తర్వాత ప్రభుత్వం వాటిని స్వాధీనం చేసుకోవాలి కానీ అలా జరగటం లేదు గత దశాబ్దంలో ప్రపంచీకరణ రెండు పార్శ్వాలను కర్ణాటక రాష్ట్రం చూసింది అందులో మొదటిది అభివృద్ధి ఐటీ పరిశ్రమలు బెంగళూరులో వెల్లువెత్తాయి కొన్ని లక్షల ఉద్యోగాలు వచ్చాయి సంపద పెరిగింది నైపుణ్యము పెరిగింది సామాజిక బాధ్యతతో వ్యవహరించే కార్పొరేట్ కంపెనీలు వచ్చాయి ఇవన్నీ ప్రపంచీకరణ సత్ఫలితాలు ఇక రెండో పార్శ్వానికి వస్తే ప్రపంచీకరణ దుష్ప్రభావాల్ని కూడా ఈ రాష్ట్రం చవిచూసింది అది బళ్ళారిలోని గనుల అక్రమ తవ్వకం అది ప్రజల భూములను ఆక్రమించింది పర్యావరణాన్ని ధ్వంసం చేసింది అవినీతికి రౌడీ ఇజానికి ఆద్యం పోసింది ఇక వ్యక్తుల విషయానికి వస్తే ఎన్ఆర్ నారాయణమూర్తి లాంటి నిస్వార్థ పరులు నిజాయితీ పరులు ఇక్కడున్నారు నారాయణమూర్తి ఎన్నో పాఠశాలలకు ఆసుపత్రులకు విరాళాలు ఇచ్చారు వ్యాపారవేత్తలు సామాజిక బాధ్యతతో ఎలా ఉండాలో స్వయంగా చేసి చూపించారు మరో పక్క గాలి జనార్దన రెడ్డి సోదరులు ఉన్నారు కానీ వీళ్లు కోట్ల రూపాయలు తీసుకెళ్లి తిరుపతి హుండీలో వేసి దేవుడి ఆశీస్సులను కొనుక్కుంటున్నారు ఈ ప్రాంతమంతా కలుషితమే ఆహారం నీరు ఎక్కడ చూసినా ధూళే ఆ ధూళి ప్రాణాలు తీసే కాలకూటం వీళ్ళు ఇక్కడ పంట భూముల్ని సైతం విడిచిపెట్టలేదు మొత్తం తవ్వేశారు పిల్లలు పెద్దలు యువకులు అందరూ దిక్కులేని పరిస్థితుల్లో గణి కార్మికులైపోయారు ஒ அசி மணிக்கு வந்த குட் விட்டே இது ஹிடப்பங்க வரது சிக்கலப்பா இப்போ வந்துவிடுத்து சார் அங்கே ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ముప్పై నలభై మంది నా దగ్గరకు వచ్చి బోర్ను ఏడ్ చేశారు మాతో కూలీ పని చేయించుకొని దుమ్ము ధూళి తినిపించే బదులు ఒకేసారి ఇంత విషమిచ్చి చంపేస్తే సుఖంగా ఉంటుంది అంటూ వారి ఆవేదన వ్యక్తం చేశారు I first visited the Bellary mines in 2005. నేను 2005 లో తొలిసారిగా బల్లారి వెళ్ళాను. అప్పుడు చూసిన దృశ్యాలు నన్ను కలుచివేశాయి. కరువు పీడిత ప్రాంతాల నుంచి వలస వచ్చిన ఎన్నో కుటుంబాలు ఈ గనుల్లోనే ఉంటున్నాయి. కుటుంబంలోని భార్యాభర్తలతో పాటు మూడు నాలుగేళ్ల పిల్లలు కూడా ఇక్కడ పని చేస్తుండడం నేను చూశాను. 3 and 4 I mean, and 5 working on those surface mines. ఆఫ్టర్ ది ఫైండింగ్ రిపోర్ట్ ఫ్రమ్ సోషల్ బై గనుల్లోని బాల కార్మికుల పరిస్థితిపై బాలల హక్కుల పరిరక్షణ కమిటీ జాతీయ అధ్యక్షురాలు శాంతా సిన్హ ఒక నివేదిక ఇచ్చారు బళ్ళారి సండూరు ప్రాంతాల్లో ఎంతమంది చిన్నారుల జీవితాలు నాశనం అవుతున్నాయో అందులో పేర్కొన్నారు ఆ చిన్నారుల బాల్యాన్ని ఎవ్వరూ తిరిగి తీసుకురాలేరు ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకుని చిన్నారులను కాపాడాలి వాళ్ళందరికీ రక్షణ కల్పించి చదువుకునేలా చూడాలి చిల్డ్రన్ షుడ్ బి రిమూవ్ ఫ్రమ్ దట్ హారిబుల్ కండిషన్ ఇమీడియట్లీ